ఎలిమెంట్ అయిపోతే డేంజరా సార్?
కాకపోతే ఇలాంటి చిన్న వయసులో చనిపోవాలని వాడికి తలరాత రాసుందా ఏంటి? ఖచ్చితంగా హెల్మెట్ వేసుకునే తీరాలి. అదేంటి అక్కడ చూడవయ్యా, చిన్న పిల్లోడు హెల్మెట్ వేసుకుని వస్తున్నాడు.
సార్, మీరు చెప్పింది చిన్న పిల్లలతో వర్కౌట్ అవుతుంది సార్, చాలా హుషారుగా వస్తున్నాడు.
మరి ఈ విషయమే వాడికి ఎక్కింది, నీ బుర్రకి ఎక్కలేదు ఇంకా.
ఓయ్ ఓయ్, నిన్ను నేను చంపకుండా వదిలిపెట్టను రా. ఓయ్, నువ్వు బయటికి రారా, నేను నిన్ను చంపకుండా వదిలిపెట్టను.
వీళ్ళిద్దరు ఎవరు?
ఈ ఏరియాలోనే పెద్ద రౌడీ సార్. వీడి మీద 4 హత్య కేసులున్నాయి సార్.
అలాగా? ఒరేయ్, ఏం చేయాలని ఉద్దేశం?
సార్, మా అన్నని చంపిన వాడు పక్క సెల్లోనే ఉన్నాడు సార్. నన్ను వదిలిపెట్టండి సార్, వాడిని నరకకుండా వదిలిపెట్టను. రేయ్,
ఏంటయ్యా ఎంతో క్రూరంగా మాట్లాడుతున్నాడు?
అయ్యో, ఏం చేయాలో తెలియటం లేదు సార్.
వీడేవాడు?
వీడి మీద కూడా ఒక 4 హత్య కేసులు, ఒక రేప్ కేసు ఉంది సార్.
అలాగా? ఒరేయ్, నువ్వేం చేయబోతున్నావు?
నన్ను బయటికి వదలండి సార్, వాడిని చంపకుండా వదిలిపెట్టను. రేయ్, నీ వలైతే చంపరా, బయటికి రారా.